మనం చూసుకున్నట్లయితే సోమవారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మీ ముందుకైతే వచ్చాను.
అలా మాయ చేస్తున్నారు గారు. బిగ్ బాస్ మాయలు, ఈ సర్ అలాంటి మాయలు అవసరం చాలా జరుగుతాయి.
సోమవారం మనం చూసుకుంటే ఆల్రెడీ ఈ రాత్రి నుంచి బయలుదేరింది భయంకరమైన వర్షాలు. సోమవారం మరింత భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి.
ఎలా తట్టుకోగలుగుతున్నారో ఏంటో మీ మాయలు.
కృష్ణా డిస్టిక్ వరకు అతి భయంకరమైన వర్షాలు రాబోతున్నాయి అన్నమాట. మనకి శ్రీకాకుళం జిల్లా నుంచి పట్టుకొని కృష్ణా డిస్టిక్ వరకు కూడా అతి భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి.
బిగ్ బాస్, ఏంటి ఒక మాయలు ఏమేమి అవన్నీ నేను ఒక నమ్మకం.
ఆల్రెడీ పడుతూ ఉన్నాయి, మరింత వర్షాలు అయితే వస్తూ ఉన్నాయన్నమాట.
నేను వెళ్ళొచ్చా?
మీరు ఇక్కడ చూడొచ్చు, ఒకటి కాదు రెండు కాదు, కృష్ణా డిస్టిక్ వరకు మొత్తం అన్ని జిల్లాలకు కూడా అతి భారీ వర్షాలు అయితే వస్తూ ఉన్నాయి.
లోపలికి వెళ్ళాలంటే మీరు పరీక్ష ఎదుర్కోవాలి. బిగ్ బాస్, ఇప్పుడు వరకు సరదాగా మాట్లాడుకున్నాం, మళ్ళీ పరీక్ష ఏంటి?
అయితే రాయలసీమ జిల్లాలో మాత్రం కొంతవరకు ఎండలు అయితే కాస్తాయని చెప్పేసి తెలుస్తూ ఉంది.
మధ్యలో సర్దార్ సర్వాయి పరీక్ష. ఓకే, ఏం చేయాలి చెప్పండి?
ఖచ్చితంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే ఉన్నాయన్నమాట.
నీ యాక్సెస్ నీ చేతిలో ఉంది.
ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. ఇంత భారీ వర్షాలు అనేది ఒక్కసారిగా భారీగా రావడం, మళ్ళీ తగ్గడం, మళ్ళీ భారీగా రావడం, మళ్ళీ తగ్గడం అయితే జరుగుతూ ఉంటుంది.
అక్కడ కనిపిస్తున్న కార్డ్స్ లో నీ కార్డ్ ఏది?
కొన్ని జిల్లాలు అయితే మనకి రాయలసీమ జిల్లాలు మాత్రం మిగిలిపోయినాయి అనమాట. సో మిగిలిన జిల్లాలకు సంబంధించి భారీ నుంచి అతి భారీ వర్షాలు వస్తున్నాయి.
నేను చెప్పింది నీ కార్డ్ తీయమని.
రాయలసీమతో పాటు నెల్లూరు, ప్రకాశం, Guntur ఈ జిల్లాలకు కొంతవరకు మినహాయింపు అయితే వచ్చింది.
Bigg Boss, wait.
మిగిలిన అన్ని జిల్లాల్లో భారీ వర్షాలు అయితే మనకు సోమవారం వస్తూ ఉన్నాయి. సో ఇది మనకు ప్రజెంట్ తాజా సమాచారం, official update.
Bigg Boss, king అంటే అందరిలో ఒక్కడు కాదు, అందరు.
ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.